హాయ్ అండి, welcome to Uma's kitchen. ఈరోజు మన కిచెన్లో కొర్రమేను చాపల పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తా. ముందుగా కొర్రమేను చేపలను ఫ్రెష్గా కడుక్కొని మంచిగా ఆరబెట్టుకొని కొంచెం ఉప్పు, కొంచెం అల్లం, కొంచెం కారం కలుపుకొని ఇలా ఉంచుకోవాలి. ఇలా నూనెలో ఇలా వేగే వరకు మంచిగా వేయించుకోవాలి. ఇలా వేగాలి మంచిగా. ఇవి తీసుకొని మళ్ళీ కొన్ని వేసుకుందాం. అన్నీ తీసుకొని మళ్ళీ వేసుకోవాలి. ఇలా ఇలా మంచిగా వేయించుకోవాలి మళ్ళీ ఎర్రగా. అన్నీ ఇలా తీసుకొని మొత్తం మంచిగా ఇలా ఎర్రగా వేపుకొని ఉంచుకోవాలి. నూనె వేడిగా ఉన్నప్పుడే కొంచెం జీలకర్ర వేసుకొని సిమ్లో ఉంచుకోవాలి నూనె. కొంచెం అల్లం అల్లాన్ని ఎర్రగా వేపుకోవాలి. ఇంకా బంద్ చేస్తున్నా, స్టవ్ ఆఫ్ చేసేసి మాడనీయద్దు. స్టవ్ సిమ్లో ఉంచుకొని కొంచెం అల్లాన్ని వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకొని ఉప్పు, కారం, మెంతి పొడి వేసి చేప ముక్కలు వేయాలి. సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని నూనె చల్లారనిద్దాం. ఆయిల్ చల్లారింది. అందులో ఉప్పు, కారం, కొంచెం మెంతి పొడి, ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక మసాలా వేసుకోవాలి. ఇప్పుడు మసాలా వేసుకుందాం. బాగా మిక్స్ చేసుకొని ఇందులోనే నిమ్మరసం వేసుకోవాలి, చల్లారింది కాబట్టి. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు చేప ముక్కలు వేసుకుందాం. మంచిగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది కొర్రమేను చేపల పచ్చడి. మీరు ట్రై చేయండి. కాకపోతే కొంచెం రిస్క్, పర్వాలేదు, తినాలనుకున్నప్పుడు కష్టపడాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఉప్పు కారం చూసుకోండి. సరిపోకుంటే మళ్ళీ మీరు తిన్నకు తిన్నట్టు మీకు నచ్చినట్టు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. చూడండి, కొర్రమేను చేపల పచ్చడి రెడీ.